రైట్. అంటే మొన్న కేటీఆర్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ గవర్నర్ ప్రసంగం గురించి కావచ్చు, అలాగే రేవంత్ రెడ్డి గారి పరిపాలన గురించి కొన్ని కామెంట్ చేయడం జరిగింది. ప్రధానంగా పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుంటే ఈ గవర్నర్ ప్రసంగం మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్త ప్రసంగం లాగే ఉంది. ఇది కార్యకర్తలు ఇచ్చిన స్పీచ్ లాగే ఉంది తప్పితే ఇది వేరే ఏం లేదు. పెద్ద అవకతవకలు కూడా అందులో తేడాలు ఏం లేవు. అంతా కూడా ఒక స్క్రిప్టెడ్ లాగే ఉంది, కార్యకర్త మాట్లాడినట్టుగా. కేసీఆర్ గారు కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మీరేం చెప్తారంటే ఆ ప్రసంగం మొత్తం కూడా నిజంగా కాంగ్రెస్ కార్యకర్త ప్రసంగంలా ఉందా లేకపోతే ఏంటి పరిస్థితి?
ఒకటే అండి, గత ప్రభుత్వాలు అంటే జనరల్గా వీళ్ళు ఏమంటారంటే రేపు భవిష్యత్తులో ఇంతకుముందు కూడా కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళ రిప్రజెంటేటివ్గా రాష్ట్రాల గవర్నర్ వస్తారు.
అవును అవును
అంటే ఇక్కడ అనుకోకుండా కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ వేరు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ వేరు.
అవును అవును.
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ఎప్పుడు బీజేపీ పార్టీ ప్రశ్నిస్తూనే ఉంటుంది.
రైట్.
గతంలో గవర్నర్ ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి సఖ్యత లేదు. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి గవర్నర్ పదవి రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. నెక్స్ట్ గవర్నర్ అయితేనే ఒక ప్రథమ పౌరుడు రాష్ట్రానికి.
అవును.
అయితే ఆయన రిప్రజెంటేట్ చేసేటప్పుడు అంటే పార్టీలు వేరైనా కూడా, నేనేం చెప్పదలుచుకున్నా అంటే పార్టీలు వేరైనా కూడా రాజ్యాంగపరమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి ప్రభుత్వానికి చేయాలనుకునేటివి మాత్రం చెప్తారు, చేసినవి మాత్రం చెప్తారు, చెయ్యని చెప్పరు ఎవరు కూడా.
రైట్.
మొరార్లెస్ సేమ్ అన్నట్టు. అంటే ఏం చేశారు, ఏం చేయబోతున్నారు.
అవును. రైట్. అవును.
ఓకే, గతంలో ఉన్నటువంటి రాష్ట్ర గవర్నర్లు తీసుకుందాం, మరి ఇదే స్క్రిప్ట్ ఉంటుంది కదా, అప్పుడు కూడా వాళ్ళకు ఇలాంటివి అంటే స్క్రిప్టే చదువుతారు, ఏం చదువుతారు.
అంటే ఏం చేసామని. అవును అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంది అనుకోండి, బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏం హామీలు ఇచ్చారు, అందులో 10 హామీలు ఇచ్చారు అనుకోండి, వాళ్ళు 6 చేస్తే 6 చెప్తారు కానీ 4 చేయమని ఎక్కడైనా మీరు కేసీఆర్ గారి మీటింగో, కేటీఆర్ మీటింగో, ఇంకెవరన్నా ఆ శాసనసభలు కానీ మంత్రులు కానీ చెప్తారా డాష్ మీదకి వెళ్ళి?
చెప్పరు చెప్పరు.
అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, ఆ మంత్రివర్గం కానివ్వండి, ఇప్పుడు మేము 6 గ్యారంటీలు ఇస్తామని అన్నాము, ఇన్ని రోజులలో ఇస్తామని అన్నాం, 100 రోజులలో ఇస్తామన్నాం, ఇయ్యలేకపోయినామని ఎవరన్నా చెప్తారా? ఏ డాష్ మీద మీరు మీడియా వాళ్ళు ప్రతి మీడియా రికార్డ్ చేస్తారు, చెప్తారు.
లేదు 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 లేదు.
అంటే ఇక్కడ కూడా రాజ్యాంగబద్ధంగా శాసనసభ వ్యవహారాలు నడుస్తున్న టైంలో కూడా గవర్నర్ కూడా అదే మాట్లాడతారు. చెయ్యనివి ఎవరు చెప్పరు, చెయ్యనివి ఎవరు గవర్నర్ చెప్పడు, మంత్రి చెప్పడు, ముఖ్యమంత్రి చెప్పడు, గత ముఖ్యమంత్రులు చెప్పరు, ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రులు చెప్పరు.
రైట్
That is fact. దానికి వీళ్ళు ఏమంటారు, ప్రతిపక్ష పార్టీలు ఆబ్వియస్లీ దానికి బురద చల్లుతారు.
రైట్
అంటే మీరు చేసిన చెప్తున్నారు, చేయని చెప్పట్లేదు అంటారు.
రైట్.
చేయనివి ఎక్కడ చెప్పరండి. మీరు ఏ రాష్ట్రంలో గవర్నర్ తీయండి, మీరు ఏ రాష్ట్ర గవర్నర్ తీయండి.
అలా చెప్పినవి కూడా చేయలేదంటారు కదా. అప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే ఆయన ఏదైతే చదివిండో అది కూడా చేయలేదనేది కూడా వీళ్ళ వాదన. ఏదో రైతు భరోసా విషయంలో కావచ్చు, లేదంటే రుణమాఫీ అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ చదివినవి కూడా చేయలేదు అనేది వీళ్ళు చెప్పేది.
ఎస్, ఇప్పుడు కేటీఆర్ గారు అంటారు కదా, revanth reddy గారికి సవాల్ వేస్తున్నారు. మీరు ఒక గ్రామంలో 100, లాజిక్ వినండి, 100% 100కు 100 2 లక్షల రూపాయలు మీరు రుణమాఫీ జరిగిందని మీ నియోజకవర్గంలో ఏ గ్రామం అన్నా తీసుకోండి, మీరు రాజీనామా చేస్తారా అని అడుగుతున్నారు. 100 అని అంటున్నారు. 100 ఎక్కడ అవుతుందండి? అంటే ఏదో టెక్నికల్ రీజన్తో రాకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 21,000 కోట్ల రూపాయలు రైతు బంధు రైతు రుణమాఫీ చేశారు. అందులో బీజేపీ వాళ్ళు ఉన్నారు, అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అందులో కమ్యూనిస్టులు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, బీఎస్పీ ఉండొచ్చు, అందరూ ఉంటారు. అవును.
అంటే ఇప్పుడు ఒక పారామీటర్ తీసుకున్నప్పుడు నిజంగా ఒక సెక్షన్ ఆఫ్ బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకి రాలేదు అని అంటే మీరు ప్రశ్నించండి. మీరు ఓన్లీ బీఎస్పీ పార్టీ వాళ్ళకే రాలేదు అని అంటే ప్రశ్నించండి. ఓన్లీ టీడీపీ వాళ్ళకే రాలేదంటే ప్రశ్నించండి. అట్లా లేదు కదా. టెక్నికల్ ఎస్ రావాలి. మీరు ఏమంటున్నారు, ప్రతి ఒక్క రైతు కూడా
అవును.
ఆశావాది కాదనట్లేదు, కానీ ఏదో టెక్నికల్ రీజన్స్ వల్ల రాకపోవడం వల్ల వాళ్ళకి ఉన్నటువంటి పాస్బుక్లో క్లారిటీ కావచ్చు, పాన్ కార్డ్ క్లారిటీ కావచ్చు, లేకపోతే కాంటాక్ట్ నెంబర్స్ కావచ్చు, అలాంటి జరిగిన మాట వాస్తవం. ఈవెన్ నేను కూడా గతంలో ఉన్నటువంటి వేదికలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను కూడా పర్సనల్గా అప్పీల్ చేసినాను. మీరు ఇన్ని ఏదైతే 21,000 కోట్ల రూపాయలు చేశారు కదా, 21,000 కోట్ల రూపాయలకు ఇంకొక 2,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయనుకోండి, మీరు ఈ 21,000 కోట్ల రూపాయలు చేసిన రుణమాఫీ కూడా మొత్తం నీరు గారిపోతుంది.
అవును.
ఎందుకంటే 21,000 కోట్ల రూపాయలు మీరు మీడియా వెళ్తున్నారు, గ్రామాలకు వెళ్తున్నారు, 21,000 కోట్ల రూపాయలు బెనిఫిట్ అయితే అయినారు కదా, అయినారు.
అవును.
ఎవరన్నా ఇన్ని వేల మంది వచ్చి సభ పెడుతున్నారా? ఇన్ని వేల మంది వచ్చేసి బ్యానర్లు పట్టుకొని మాకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు రుణమాఫీ చేసిందని అంటారా?
లేదు. లేదు. లేదు.
బెనిఫిట్ అయిన వారు ఎవరు చెప్పరు. ఆ గ్రామంలో 1000 మందికి వచ్చేసి 10 మందికి రాకపోతే కూడా 10 మందితోని ధర్నా చేస్తారు. గ్రామీణ ప్రాంతంలో అక్కడ ఒక మీటింగ్ పాయింట్ ఉంటుంది, అక్కడ కలుస్తారు, రోడ్డు మీద వెళ్తారు, చర్చ జరుగుతుంది, నీకు వచ్చింది నాకు రాలేదని అంటారు. అంటే వీళ్ళకి ఎవరికైతే నేను ఏం చెప్పదలుచుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ఛానల్ ద్వారా మీరు 21,000 కోట్ల రూపాయలు మీరు రుణమాఫీ చేసి అప్రిషియేట్ చేద్దాం, కానీ మీరు ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో ఆ రెండు కొద్ది మంది ఒక 5% 6% రైతులకు రాలేదు కదా, అది మీరు త్వరితగతిన పరిష్కరించి వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తే మీకు అప్పుడు 100% అనేది అప్లికబుల్ అవుతుంది. లేకపోతే మీరు చేసింది కూడా వృధా ప్రయాస అవుతుంది. మా
కానీ అంటే ఇంకొక మాట కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే చేతకాని ముఖ్యమంత్రి వల్ల రైతులు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, పంటలు కూడా తగలబెట్టుకునే పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అనేది కేటీఆర్ గారు చేసిన కీలక పాయింట్.
సార్ ఇప్పుడు అంటే నేను కూడా ఒక రైతు బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన, నేను స్వయంగా కూడా వ్యవసాయం చేశాను, నాకు తెలుసు రైతులు కష్టాలు ఎలా ఉంటాయని.
ఇది ఏం చెప్తారు మీరు?
అంటే రైతాంగము ఒక 6 నెలలకు, ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు అనుకోండి, ఆ ఉద్యోగస్తుడికి ఎవ్రీ మంత్ కష్టపడిన దానికి ఎవ్రీ మంత్ ఉంటుంది.
అవును. అవును.
డబ్బులు వచ్చేస్తాయి.
అవును.
కానీ రైతాంగానికి ఎప్పుడు 6 నెలల వరకు ఎప్పుడు వస్తుందా రాదా దానికి గ్యారంటీ లేని రైతాంగం ఇది.
రైట్.
గ్యారంటీ లేదు. అది ఏదైనా కావచ్చు, వాటర్ వల్లనే కావచ్చు, వాతావరణం వల్లనే కావచ్చు, ధరల వల్లనే కావచ్చు, డిమాండ్ వల్ల కావచ్చు.
రైట్.
అంటే ఎప్పుడు కూడా పాపం రైతు ఎవ్రీ డే కౌంట్ చేసుకోవాలి, 6 నెలలు ఆశించాలి. కనీసం మార్కెట్లోకి వెళ్ళిన పంట కూడా ఆశించిన ధర వస్తుందా రాదా అని కూడా తెలియదు. మరి అటువంటి రైతాంగానికి నీరు ప్రధానమైనటువంటిది కొన్ని చేరట్లేదు. అది మాత్రం నేను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఏకీభవిస్తాను.
అంటే కేవలం అంటే ఒక చేతకాని ముఖ్యమంత్రి అనేది ఆయన నొక్కి మరీ చెప్పడం అనేది ఇది మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఇప్పుడు ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు రేపు ముఖ్యమంత్రి గారు, రేపు కేటీఆర్ అదృష్టం బాగుంటే ఇంకో 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు ముఖ్యమంత్రి అవ్వచ్చు.
చేతకాని ముఖ్యమంత్రి.
అది మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తే మీ మనసు ఎంత గాయపడుతుందో మీరు కూడా ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు అలా మాట్లాడకూడదు, చేత కాదు అని ఉంటుంది. అందుకే నేను ఏమంటున్నాను పవన్ గారు, ఒక గ్రామానికి నీరు పోవాలి, ఒక మండలానికి నీరు పోవాలి అంటే ఆ గ్రామంలో మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఉంటారు, బీఆర్ఎస్ సానుభూతి పరులు ఉంటారు, కాంగ్రెస్ సానుభూతి పరులు ఉంటారు, బీజేపీ సానుభూతి పరులు ఉంటారు.
అవును.
అది ఓన్లీ వాళ్ళకు అంటే అప్పుడు ఆ కాంగ్రెస్ని నమ్ముకున్న వాళ్ళు, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు, ఆ కాంగ్రెస్ సర్పంచ్ గ్రామం కూడా ఉంటుంది కదా. మరి అప్పుడు వాళ్ళు దానికోసం పక్షపాత ధోరణి చేస్తారని అయితే నేను అనుకోను.
రైట్.
ఓకే, వాతావరణం సహకరించలేదు, దానికి మీరు కానీ నేను కానీ ఎవరేం చేయలేదు.
అవును. అవును.
కాకపోతే తీసుకోవాల్సినటువంటి ఇనిషియేటివ్ మాత్రం తీసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు కాళేశ్వరం అని అన్నారు, మేడిగడ్డ అన్నారు, లేకపోతే అవన్నీ అంటున్నారు. ఎందుకు త్వరితగతిన తీసుకోవట్లేదు? ఇప్పుడు గతంలో ఓ 2 సంవత్సరాలలో కాళేశ్వరం ప్రాజెక్టు కంప్లీట్ చేశారు. మరి మీరు రిపేర్ చేయడానికి ఎన్ని నెలలు కావాలి?
రైట్.
ఎందుకు ప్రయారిటైజ్ చేయాలి కదా, ప్రయారిటైజ్ తప్పకుండా చేయాలి.
అవును.
మరి ఈ ప్రభుత్వం ఎక్కడో తాత్సారం చేస్తుంది కాబట్టి వీళ్ళు ఇవాళ అబాస్ పాలవుతున్నారు. దాన్ని ఇప్పటికీ కూడా రైతాంగం గ్రామీణ ప్రాంతాల్లో చూస్తున్నాం. అనుకోకుండా ఈ సంవత్సరం సమ్మర్ కూడా చాలా విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా, ఎందుకంటే లక్షలాది మంది మీరు రైతాంగం, వేలాది మంది వేల గ్రామాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రయారిటీ చేసుకోవాలి. అది ప్రాథమిక బాధ్యత ప్రభుత్వాలు.
రైట్. రైట్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తారు, ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడు కూడా మీకు చేతనైన ముఖ్యమంత్రి అని వీళ్ళు గతంలో ఎప్పుడన్నా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ నువ్వు ఎఫిషియెంట్ ముఖ్యమంత్రి అని కేసీఆర్ గారిని అన్నారా?
లేదు. లేదు.
అనరు. ఎందుకంటే అది ప్రతిపక్షం వాళ్ళ పార్టీ వాళ్ళ స్టాండ్ అలా. వాళ్ళు అదే వీళ్ళు కూడా అంటున్నారు, మీరు చేతనైన ముఖ్యమంత్రి అని వాళ్ళే ఎందుకంటారు? చేతనైన ముఖ్యమంత్రి అంటే రేపే చెప్తారు, మీలాంటి వాళ్ళు అందరు హెడ్లైన్స్లు వేస్తారు, సమర్థవంతమైన ముఖ్యమంత్రి revanth reddy అన్న కేసీఆర్ అని అంటారు. సో అందుకని ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటారు.
రైట్.
ఎప్పుడు ఎన్ని చేసినా కూడా ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటాయి. అది పాలక ప్రభుత్వాల్ని తప్పకుండా వాళ్ళు గొంతు.